ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రజలకు శుభవార్త. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ కూడా ఆ వీడియోని షేర్ చేయండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో ఇది మనకు నోటిఫికేషన్ అండి. ఇదండి మనకు నోటిఫికేషన్. ఆధార్ కార్డు సంబంధించి చాలా వరకు అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో వీరికైతే గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట. తెలంగాణ అడ్రస్ మీకు ఆధార్ కార్డు ఉంటే తెలంగాణలో ఈ మూల నుంచి ఆ మూల వరకు టీఎస్ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరగవచ్చు. రేవంత్ రెడ్డి గవర్నర్ ఇస్తుంది బంపర్ ఆఫర్ ఇది. ఒకవేళ మీరు తెలంగాణలో నివసిస్తున్న మీ ఆధార్ కార్డులో తెలంగాణ అడ్రస్ లేకపోతే చింతించాల్సిన అక్కర్లేదు. మీ దగ్గర సరైన ప్రూఫ్ ఉంటే ఇక మీ ఆధార్ కార్డులోని అడ్రస్ని అయితే తెలంగాణ చిరునామాకి ఈజీగా మార్చవచ్చు. అది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ పని అయితే పూర్తి చేయొచ్చు. ఆధార్ కార్డులో చిరునామా మార్చుకోవడం సహా అన్ని వివరాలు అప్డేట్ అయితే చేసుకోవచ్చు. తప్పులు సరి చేసుకోవడానికి ఇప్పుడు ఉచితంగా ఆఫర్ అయితే నడుస్తుంది. ఇక గత 10 ఏళ్ళుగా ఆధార్ ఎలాంటి మార్పులు చేయని వారు ఇక ఉడై సంబంధించి ఫ్రీ ఆధార్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. సో చాలా మంది వాస్తవానికి ఆధార్ ఉచితంగా మార్చుకునే చివరి తేదీ ఈ మధ్య డిసెంబర్ 14, 2023తో ముగిసింది. అన్ని మరోసారి పొడిగించారు. మొత్తానికి తెలంగాణలో ఎలాంటి ఆధార్ కార్డు సంబంధించి ప్రతి పథకం కూడా ఇప్పుడు 6 గ్యారెంటీ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్ ప్రయాణాలకు ఇక ప్రతిదానికి ఆధార్ అనేది చాలా ఇంపార్టెంట్. 10 సంవత్సరాలు దాటిన వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే అప్డేట్ అయితే చేసుకోవాలి. సో మరోసారి ఉచితంగా అయితే మరి ఆధార్ మార్చుకోవడానికి వెసులుబాటు సవరించడానికి అవకాశాలు కూడా ఇచ్చారు కాబట్టి, సో ఇంకెవరైనా సరే ఇలాంటివి చేయకపోతే వెంటనే దగ్గరలోని ఏదైతే సిఎస్సి సెంటర్ కావచ్చు, ఆధార్ సెంటర్కి వెళ్ళి తెలుసుకోండి, అక్కడ అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. నడుస్తుంది. చాలా వరకు ఆధార్ సంబంధించి దాదాపు 1000 నుంచి 2000 రూపాయలు అడుగుతూ ఉంటారు. దాంతోపాటు ఇప్పుడు ప్రస్తుతానికి ఉచితంగా దాదాపు ఈ 100 నుంచి 50 రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో మొత్తానికి ఇది ఆధార్కి సంబంధించి ఉచితంగా కూడా కొన్ని చోట్ల అయితే చేస్తున్నారనమాట. కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే చేసింది రేవంత్ సర్కారు సహాయంతో. వీడియోని అందరూ లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.